Telangana రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ తరుణంలో ఒక కొత్త సర్వే కూడా తెరపైకి వచ్చింది, లోక్పోల్ సర్వే. దానికి సంబంధించి congress పార్టీ దాదాపు రాష్ట్రంలో అరవై నుంచి అరవై ఎనిమిది సీట్లు కైవసం చేసుకుంటుందని సర్వే వచ్చింది. ఈ క్రమంలో భారతీయ జనతా పార్టీ రెండో ప్లేస్ నుంచి మూడో ప్లేస్కి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా అర్బన్లో భారతీయ జనతా పార్టీ బాగుంది, రూరల్లో కనీసం అభ్యర్థులు కూడా లేరని కొంతమంది అంటారన్నమాట. ఈ తరుణంలో మనం కొల్లాపూర్ నియోజకవర్గానికి వచ్చినాం. మహబూబ్నగర్ జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం దాదాపు కర్నూలుకి పక్కనటువంటి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గం. కానీ ఇక్కడ కొల్లాపూర్లో చాలాసార్లు jupally krishna rao ఎమ్మెల్యేగా పనిచేశారు. ప్రజెంట్ ఎమ్మెల్యే brs లో ఉన్నాడు. అయితే ఇక్కడ bjp నాయకులు కూడా పటిష్టంగా కృషి చేస్తున్నారు. అంటే వాళ్ళు కూడా ప్రజల్లో ఉన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న పెద్దకొత్తపల్లి మండలంలో తిరిగాము, ఈరోజు పాన్గల్ మండలంకి వచ్చాము. ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ నాయకుడు ఇక్కడ ముఖ్యంగా ఒక పేరు వినిపిస్తోంది, ఆయన పేరు సుధాకర్ రావు. సో ఆయన గురించి ఒకసారి ప్రజలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఓకే, ఇక్కడ congress brs ఎమ్మెల్యేలుగా పనిచేశారు. bjp అభ్యర్థి సుధాకర్ రావు పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఆయన చాలా కార్యక్రమాలు, చాలా సేవా కార్యక్రమాలు నియోజకవర్గంలో కొల్లాపూర్ ప్రజలకు చేసిన అని చెప్పుకుంటుండ్రు. సో మీరేమంటారు, చేసినా చేయలేదా?
చేసిండు ఆయన. కొల్లాపూర్లో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ అక్కడక్కడ మంచి మంచి పని పనులు చేసిండు. ప్లస్ ఆయన ఆడ ఆడవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ చిన్నపిల్లలకు కానీ స్కాలర్షిప్లకు విషయంలో కానీ అక్కడక్కడ బ్రిడ్జిలు, ప్లస్ ఇప్పుడు కూడా కొత్తగా వస్తే ఆయన కొత్త కొత్త పరిశ్రమలు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది అని నేను అనుకుంటున్నాను.
ఓకే, సో ముఖ్యంగా ఆయన ఏం చేసినంటే ఏం చెప్తారు? ఏం సేవా కార్యక్రమాలు కానీ ఏం చేసినట్టే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆడ ఆడవాళ్ళకు అవి మిషన్లు కుట్టు మిషన్లు అవి చేసిండు.
కుట్టు మిషన్
చిన్నపిల్లలకు స్కాలర్షిప్లు కూడా ఇప్పించిండు. ప్లస్ బ్రిడ్జ్ అవన్నీ జర కొత్త కొత్త పరిశ్రమలు
ఆయన నేను ఆయన తీసుకొస్తున్నాయి బ్రిడ్జ్ కానీ, ఆ తర్వాత రహదారి కానీ, కొల్లాపూర్ రహదారి.
ఆయన సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి తీసుకొస్తున్నాడు. ఆయన ఆయనకు ఉంది అవకాశం ఉంది కాబట్టి తీసుకొస్తున్నాడు.
ఓకే, అలాగే ఏదైతే సిద్ధేశ్వర కానీ సోమశిల ప్రాజెక్ట్ కూడా ఆయన్నే తీసుకొచ్చిన అంటున్నారు.
ఆయనే తీసుకొచ్చిండు కదా. మరి ఇప్పుడు ఆయన చేసినవే, లేకపోతే కొత్త వీళ్ళు చేసింది ఏముంది? వీళ్ళు మొన్న ఒక ఆయనకు ఓట్లేసి గెలిపించినాం. ఆయన అక్కడ ఉంటే ఇక్కడ జంప్ అయ్యిండు జంప్ అయ్యిండు ఇప్పుడు ఏ ఏ పనులకు ముందరకు రావట్లేదు. ఉన్న కాలువలకు కూడా నీళ్లు రావట్లేదు. ఆయన వచ్చేదేం లేదు, చేసేదేం లేదు అంటున్నా. ఇప్పుడు కూడా అది చేస్తా ఇది చేస్తా కానీ చేసేదేం లేదు, ఒరిగేది ఏం లేదు.
jupally krishna rao సుదీర్ఘ కాలంగా మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన ఏం చేశారంటే ఏం చెప్తారు?
ఆయన చేసింది ఏం లేదు. ఏ ఊరికన్నా ఏమన్నా ఒక మంచి పని చేసినా అడగండి, మేము కూడా ఒక మాట కూడా చెప్పగలుగుతాం.
అంటే మంత్రిగా కూడా చేస్తుండ ఆయన.
ఆయన ఏ ఊరికే పని చేయలేదండి. ఆయన కార్ల మీద తిరగడమే, అక్కడ తిరగడం, ఇక్కడ తిరగడం తప్ప ఏం చేసింది ఏం లేదు ఆయన ఊరిక.
ఉమ్.
మా ఊరికి ఊరికి వచ్చింది కానీ ఒక పని చేసింది లేదు, చూసింది లేదు. ఏ ఊరికి చేసింది ఏం లేదు. ఆడాడ విగ్రహాలకు పూలదండలు వేయడం తప్ప ఆయన చేసేది ఏం లేదు దండగానే.
ఉమ్. ఓకే, సో మళ్ళీ ఎమ్మెల్యేగా నించోడానికి ట్రై చేస్తున్నాడు కదా congress.
ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా కూడా కానీ ఓట్లు పడవు, నీళ్ళు వేస్ట్ ఆయన దండగా. ఇప్పుడు ఏదో congress congress ఆరు పథకాలు పట్టుకుని వచ్చింది కానీ ఆడ వచ్చేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు.
ఉమ్.
ఆడ ఏదో సంట ఈడ ఏది మన కర్ణాటకలో చేసిండంట, ఇప్పటికే ఒర్లి ఒర్లి చేస్తున్నారు. మనం మన రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి వస్తుంది కూడా కానీ నేను అనుకుంటున్నాను.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంది harshavardhan reddy?
Harshavardhan ఇప్పుడు అయితే ఆయనది వేస్టే. కాకపోతే వాళ్ళ వాళ్ళకు లాభాలు వచ్చింటే ఎవరెవరు వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళకు లాభాలు వచ్చింటాయి కానీ మాకు పేద ప్రజలకు అయితే ఒరిగింది ఏం లేదు. ఆడ ఒరిగింది ఏం లేదు, చేసింది ఏం లేదు.
ఉమ్.
ఉడక ఈసారి కూడా మళ్ళీ వాళ్ళకి కావాలని మేము ఓట్లు వేస్తే మరి ఐదేళ్ళు మేము బాధపడాల్సి వస్తుంది, ఏడవ ఏడ్చాల్సి వస్తుంది. ఇప్పుడు మరి చేసేది ఏం లేదు దండగా.
ఉమ్. ఓకే, సో ఈయన సుధాకర్ రావు గారు విగ్రహాలు కూడా ఏర్పాటు చేస్తారంట కదా మహాత్ముల, ఏంది అసలు?
విగ్రహాలు అంటే ఏర్పాటు చేసినారు, నాలుగు విగ్రహాలు ఏర్పాటు చేసిండు అక్కడక్కడ.
ఉమ్.
ప్లస్ ఇంకా ఆయన జర కొత్తగా అవకాశం ఇస్తే మాకు కొంచెం పరిశ్రమలు కొంచెం వాళ్ళకి వీళ్ళకి కొంచెం మంచి ఊళ్ళో గుళ్ళు కొంచెం మంచి జరగవచ్చు అని చెప్పి మేము ఆశపడుతున్నాం.
ఆయన గెలిచే అవకాశం ఉందా మళ్ళీ? అంటే ఇటు జూపల్లి కృష్ణారావుని అటు హర్షవర్ధన్ రెడ్డిని ఢీకొట్టే స్థాయి ఉందా ఆయనకి?
పక్కా ఉందండి. ఇంతకుముందుకైతే ఒకసారి congress నుండి అయితే ఆయన గెలిచిండు, పోయి టీఆర్ఎస్ జరిగిండు. ఆయన ఒకసారి congress నుండి గెలిచి టీఆర్ఎస్ పోయిండు, ఒకసారి అక్కడ టీఆర్ఎస్ చేసి మళ్ళీ దాంట్లోకి వచ్చేసిండు. ఇప్పుడైతే వాళ్ళు అయితే ఒరిగింది ఏం లేదు, చేసింది ఏం లేదు. వాళ్ళు ఎప్పుడు చేసినా అదే పని చేస్తున్నారు. అక్కడ నుండి ఇక్కడ జంప్ కావాలి, ఇక్కడ నుండి అక్కడ జంప్ అవుతున్నారు కానీ వేరే చేసేది ఏం మార్గం లేదు. ప్లస్ ఇప్పుడు కూడా ఇక్కడ గెలిచి మళ్ళీ దీంట్లో పోతే దానికి గెలిచి దీంట్లో పోతే వచ్చే అవకాశాలు కూడా ఉండవు. వెళ్తున్నారు వాళ్ళు వాళ్ళ పద వాళ్ళ వాళ్ళ పదవుల కోసం వాళ్ళ కోసం చూసుకుంటున్నారు తప్ప పేద ప్రజల కోసం అయితే ఏం చేసింది లేదు.
ఉమ్.
దాంట్లో ఒరిగింది కూడా ఏం లేదు మాకు తెలిసి.
సుధాకర్ రావు గారు గెలిచే అవకాశం ఉందా అయితే?
పక్కా గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు కంటే వాళ్ళు అంతా ఇప్పుడు అక్కడిక్కడ జంప్ అయిన వాళ్ళే కదా. ఈయనైతే ఒక పదవిని పట్టుకొని తనలాడుతున్నాడు ఆయన. అయితే కొంచెం పరిశ్రమలు కూడా కొన్ని అవి ఇవి చేస్తా అంటున్నాడు. రైల్వే రైల్వే కాంట్రాక్టర్ అవన్నీ తీసుకొస్తా అంటున్నాడు. వచ్చే అవకాశం ఉందని చెప్పి మేము కూడా.
రైట్ అండి.